బాబాయ్ నమస్తే బాబాయ్.
నమస్తే డాడ్.
బాబాయ్ మీరు ఒక పెద్ద సింగర్ అని మీ యొక్క మాట రైటరా?
రైటర్ను, సింగరు. యా,
ఓకే. మీ యొక్క మాటలు మన సోషల్ మీడియాలో బాగా అల్చలు లేపుతున్నాయి, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి.
మొన్న నేను అన్న అది అదే ఒక మగవాడికి ఇద్దరు తల్లులు ఉంటారు అన్నది, అది లేపుతున్నది.
అవును.
అది చాలా లక్షలు వ్యూస్ పోయిందట. సరే, భగవంతుడు నాకు ఇచ్చిన వరం అది, అక్షర జ్ఞానాన్ని నేను అలా చేశాను డాడ్.
ఉమ్, ఉమ్,
అది మీకు కూడా తెలిసిన విషయమే. ఇంకా నేను పాటలు కూడా అద్భుతంగా రాస్తాను సార్.
ఓకే.
ఓ రైతు మీద నేను మామూలు చెప్తున్నాను సార్, రైతు సంఘటన ఒక ఓన్లీ పల్లెం మాత్రం చెప్తా సార్. అవుతుందా రికార్డ్?
ఆ, అవుతుంది.
మాది మారో మూల గ్రామం, మా ఒళ్ళే అని ముత్యం, అభివృద్ధికి ఆ మేడ దూరం, అందుకేమో నేనే సాక్ష్యం. కోడి కూత తోటి పల్లె ఊరు నిద్దురలే సోతుంటే, రైతు సంకన పలుగు పగ్గం, ఇంటి ముంగర అరక గొడ్లు. అది ఎందుకు రాశానంటే ఆంధ్ర వాళ్లకు తెలంగాణ వాళ్ళకు జరుగుతున్న యుద్ధంలో ఒక ఆంధ్ర మిత్రుడు, బాబాయ్ మీకు ఏం చేసినావని అడిగితే నేను చెప్పిన సార్, అది మళ్ళీ కట్ చేసి
క్లాప్స్ కొట్టాలి బాబు. ఉమ్, ఆ,
అక్కడ కోడి కూత తోటి పల్లె ఊరు నిద్దురలే సోతుంటే, వలస ఆంధ్ర పాలనలోన పంట పొలము వంట పాకలు, మాది మారు మాది మారు మూల గ్రామం, మా ఒల్లే అని ముత్యం, అభివృద్ధికి ఆ మేడ దూరం, అందుకేమో నేనే సాక్ష్యం. చాలా బాగుంటాయి చిన్నాళ్ళు కూడా.
వావ్.
ఇంకా ఆ రైతు గోసను చూపించాను సార్ అక్కడ.
ఆ.
రైట్ నాన్న,
బాబాయ్, ఆ, మరొకటి బాబాయ్, ఇప్పుడు మీరు అసలు మీ కెరియర్ ఎప్పుడు స్టార్ట్ అయింది? మీరు ఎప్పుడు వచ్చారు ఈ ఇండస్ట్రీకి, తెలుగు ఇండస్ట్రీకి?
నేను ఇండస్ట్రీకి నాన్న నేను మూడు సంవత్సరాలు అవుతుంది ఒక పాట రికార్డ్ చేసి. మా మిత్రుడు చేపల శివకుమార్, ఈ కృష్ణానగర్ అమ్మ ఫిష్ ల్యాండ్, ఆయన నాకు ఒక పాటను రికార్డ్ చేయించిండు.
ఓకే. ఉమ్,
అదేంటంటే ఒక అమ్మాయి, ఓ అనాథ అమ్మాయి, ఆ అమ్మాయి తల్లి ఉంటే ఎలా లే ఉంటే ఎలా లేకపోతే ఎలా అనే సీన్.
ఉమ్, అవును.
అమ్మ నువ్వు హత్తుకుంటే స్వర్గమే దిగి వచ్చనే, బొడ్డు కోసి బొట్టు పెట్టి బుగ్గపైనే చుక్క పెట్టి దిష్టి తీసి పత్తి పోసి పొత్తిళ్ళల్లో హత్తుకుంటే అమ్మ నువ్వు. ఇది మైసమ్మ క్రియేషన్లో వస్తుంది, మీరు కొట్టి చూడండి.
ఉమ్,
ఆ నవీన్ అన్న అంటే అభిమానం ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎవరు వ్యక్తి పేరు చెప్తలేను, ఒక రైటర్ చెప్తున్నాను.
అవును.
అన్నయ్య మీద రాశాను, సిటీ బోర్మాన్ రాశాను. మొన్న రీసెంట్లీ ఇప్పుడు చేపల కూర, మర్దలకు బావకు బావకు చేపల కూర ఇష్టం ఉండదు, మర్దలు మంచిగా వండి పెడుతుంది, అదే రాసిన రికార్డింగ్ అయింది.
ఓకే. అదే అదే పాట ఒకసారి పాడతావా?
మిత్రుడు అది రిలీజ్ కానప్పుడు మనం పాడితే మరి వాళ్ళు అనుకుంటారా సార్, అది కరెక్ట్ కాదు కదా.
ఆహా, ఓకే, అవునా? ఆ.
మిత్రుడు అంటే చేయించింది మాత్రం మా జిన్న మాస్టర్ అని నా ఫ్రెండు, ఆయన డ్యాన్స్ మాస్టర్ కూడా.
బాబాయ్, ఇప్పుడు నువ్వు ఎంత పెద్దోడు కాబట్టి ఈ రోజుల్లో మన పిల్లకాయలు, మెయిన్గా మన కుర్రోళ్ళకు అలాగే మన అమ్మాయిలకు ఒక్క నీ స్టైల్లో ఒక పాట అందించగలుగుతావా?
దాడి దమ్ముంటే ప్రేమించు నన్ను, దమ్ము లేకుంటే నీకెందుకు నేను, శృంగారం రంగరించి చూపిస్తా నీకు నేను, పొంగుతుంది యవ్వనము లొంగ తీసుకో నన్ను, నాటుకోడి పెట్టలాగా నీటిగా నేనున్నాను, దమ్ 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 దమ్ముంటే ప్రేమించు నన్ను. ఇది ఐటమ్.
ఓకే, దమ్ముంటే ప్రేమించు నన్ను.
నన్ను ప్రేముంటే ప్రేమించు నన్ను, ప్రేమ లేకపోతే ఇది కూడా మార్చుకోవచ్చు.
ఓకే ఓకే. ఆ, ఆ.
అది అది నా ఇష్టం, ఒక రైటర్గా నా ఇష్టం.
అవును. ఉమ్.
అక్కడ ఏంటంటే అది డైలాగ్ వెయిట్ పడాలి అని మనం పెట్టుకున్నాం దమ్ము అనేది.
ఓకే
ఆయన ఇప్పుడు స్క్రూటినీ చేసినాక అది కట్ కావచ్చు, దాంట్లో తేడా లేదు.
ఓకే. ఆ.
ప్రేమించొద్దు ప్రేమించొద్దు పెద్దల మాట జవదాటొద్దు అని ఇది కూడా రాశాను సాంగ్, అలా నా జేబులో ఉన్నది.
జవజాతొద్దు. ఆ. అదేంటి ఒక లైన్ పాడతావా?
అని మన అది కరెక్ట్గా రాయలేదు, మామూలుగా రాసి పెట్టుకున్న డైలాగ్స్.
ఓకే.
ఈ బెట్టింగ్స్ ఉందా అండి, బెట్టింగ్స్ మీద రాశాను సాంగ్.
అవును.
చెట్టంత నా కొడుకు చేతికంది నోడమ్మ,
చెట్టంత నా కొడుకు చేతికి అందనోడు అమ్మ.
చేతికంది నోడమ్మ, సంసారం వదిలివాడు సెల్లు సేత పట్టుకొని కంటి మీద కునుకు లేక బెట్టింగులు ఆడుతుండు, చెట్టంత నా కొడుకు చెట్టంత నా కొడుకు చేతికంది నోడమ్మ.
ఆ. ఆ. నా కొడుకు.
ఇలా రకరకాలు ఉంటుంది మళ్ళీ పల్లవులు అది అన్నీ.
ఓకే.
నేను అంతే చెప్పేసి దానికి ఎట్లుంటుంది అంటే ఇక నేనే బాగానే కదా సార్, నాకు యాక్చువల్గా గొంతు లేదు.
ఉమ్. ఏం గొంతు లేదు బాబా, నీ పాటలకి అలా ఫిదా అవుతున్నారు వాళ్ళు.
ఇక్కడ అలా కాదులే, ఇక్కడ ఏమైందంటే డర్ర అని వచ్చేస్తున్నది, అలా బ్లర్లింగ్ అవుతుంది అన్నట్టు అవుతుంది, కరెక్ట్ కాదన్నట్టు అది సార్.
అవును. ఓకే, రో అవుతుంది, బ్లర్రింగ్ అవుతుంది. అవును. ఆ. బాబాయ్ ఇప్పుడు మరో విషయం, తల్లి పిల్లల మీద ఎంతో ప్రేమతో చూపిస్తుంది, కానీ ఆ తల్లి ప్రేమ అసలు ఎలా చెప్పగలగచ్చు?
తల్లి ప్రేమను మనం కొనియాడే అంత లేదు. అక్కడ నేను చెప్పిన ఇప్పుడు ఏముంది, అమ్మ నువ్వు అత్తుకుంటలేరా, అమ్మ పాల కమ్మదనము రుచి నేను తాగలేదు అంటే ఆ అమ్మాయి అనాథ అయిపోయింది అక్కడ, కానీ పడేసింది అక్కడ.
ఉమ్. ఉమ్.
ఆ పిల్లను నీలాంటి ఒక మంచి మనసున్న వ్యక్తి తీసుకుపోయి స్కూల్లో చదివిపిస్తే మదర్స్ డే నాడు ఆ పిల్లని పాట అడిగిండు, నేనేం పాడా, నాకేమున్నది మా అమ్మలేదు అంటే మీ అమ్మదే ఊహించుకొని పాడవన్నప్పుడు వచ్చే సీన్ అది.
ఉమ్.
ఇప్పుడు మీరు మైసమ్మ క్రియేషన్ కొట్టండి, ఆ పాట ఎంత అద్భుతంగా ఉంటుందో మీరు అలా కూడా చూపించవచ్చు.
ఓకే, మైసమ్మ క్రియేషన్ అని మీరు అందరూ అయితే కొట్టండి.
మైసమ్మ క్రియేషన్ అమ్మ కోసం సిటీ పోరి మామ V Naveen Yadav all songs give me అని కొట్టేస్తే వస్తుంది.
ఆ. ఓకే.
మిత్రుడు అనంత శ్రీరామ్ తోటి కూడా నేను ఆడియో లాంచ్ చేయించాను.
ఆ, అనంత శ్రీరామ్ గారితో.
యా, అదే సిటీ పోరి మామ ఆడియో లాంచ్ చేయించాను.
ఆ.
కాకపోతే మీరు చూడండి ఇప్పుడు మీ సెల్లులో వస్తుంది.
ఓకే బాబాయ్, మ- ఆ, మరో విషయం, ఈ రోజుల్లో ఒక జీవితాన్ని గెలవడం అన్నది చాలా కష్టం అయిపోయింది.
సాయ్ అన్నా
ఉన్న కష్టాలు అవ్వచ్చు, ఉన్న బాధలు అవ్వచ్చు, ఉన్న డబ్బు అవ్వచ్చు ముఖ్యంగా. మరి ఈ కష్టాన్ని అన్నట్లు కూడా నీ వేలో నువ్వు ఏ పాట రూపంలో చెప్పగలుగుతావు?
సార్ మళ్ళీ అడుగు వచ్చాను, మళ్ళీ అడుగు.
ఈ రోజుల్లో మనిషి జీవితం అన్నది చాలా కష్టం అయిపోయింది, ఎలా బ్రతకాలో తెలియట్లేదు. ముఖ్యంగా డబ్బు అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు.
ఎస్,
ఆ, ఇవన్నిటిని దాటుకునేలా నువ్వు ఒక పాట పాడమంటే ఏది పాడగలవు?
సెల్లు అనేది పెద్ద మోసం. ఇప్పుడు వినండి, ఒకటి మాట చెప్తున్నాను, బ్రతకడమే గగనమైపోతున్నప్పుడు ఒకటి బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఆ డబ్బు ఉన్న వాళ్ళు ఉంటేనే లేని వాళ్ళు బతుకుతారు.
ఉమ్.
వినండి, గగనం కాలే బతుకు, గగనం ఎప్పుడు కాలే. ఓ చిన్న పిట్ట కూడా తన ఆకలి కోసం ఎక్కడికో పోయి తీసుకొని వస్తుంది. మనం ఏం చేసినామంటే రాయల్ ఫ్యామిలీగా ఏం పని చేయకుండా సంపాదించాలి అనేది ఒక
అంటే పిల్లలకు ఇప్పుడు అలవాటు చేస్తారు సింపుల్ గా.
యా అలా చేశారు. నువ్వు ఇలా ఉండొద్దురా, వ్యవసాయం నువ్వు చేయొద్దు అని మీ డాడీ నీకు ఉద్యోగం ఇప్పి చదువుకో బిడ్డ నువ్వు కలెక్టర్ కాన్నాడు.
అవును.
ముప్పై జిల్లాలు ఉన్నాయనుకో, ముప్పై మందే కలెక్టర్లు అవుతారు కానీ మూడు వేల మంది కాలేరుగా.
మిగతా అవును.
ఓ పది ఊర్లు ఉన్నాయి, పది ఊర్లకు ఒక డాక్టర్ అనుకుందాం, ఓ గవర్నమెంట్ హాస్పిటల్ ఒక డాక్టర్ ఉంటాడు, డెబ్బై మంది అయితే డాక్టర్లు ఉంటారు కదా.
ఉమ్. అవును.
అది కరెక్ట్ కాదు. నీకు ఏ వే అయితే నువ్వు ఏది ఎన్నుకున్నావో నిన్ను ప్రోత్సహించడం తల్లిదండ్రుల బాధ్యత, అది దీంట్లో తేడా లేదు. బతుకు భారం అనేది తప్పు సార్.
ఓకే.
మనం నీ రాయల్గా బతకాలని కోరుకోవడం కూడా నాకు తెలిసిన ఎస్ ఉంటుంది.
అంటే మనిషికి ఆశ ఎక్కువ ఉండకూడదు అంటారా? ఆ, ఓకే.
ఏం చేస్తావు? ఒకవేళ ఆశతో ఉన్నది, ఓ నువ్వు ఇప్పుడు మీ వయసుకు ఒక కోటి రూపాయలు సంపాదించారు, మీరు పోతే అప్పుడు ఒక వంద రూపాయలు తీసుకొని పోగలరా?
పోలేంగా.
ఏ ఎందుకని మరి నీ కోటి రూపాయలు ఎందుకు?
ఎవడైనా చచ్చిపోయిన తర్వాత ఇక్కడే కదా ఉండేది.
ఆ ఎందుకు అన్న అంటే జీవితం, మానవుని జీవితం ప్రపంచంలో మించింది ఇంకా ఏది లేదు. ఒకళ్ళు బోలు ఇప్పుడే ఇంకా ఏ గ్రహం మీద మానవ జీవితం లేదు.
ఓకే.
ఒక వెళ్ళి నాకు చూపి, ఎక్కడ ఎన్ని గ్రహాలు ఎన్ని ఉన్నాయి?
ఉమ్.
తొమ్మిదా నవగ్రహాలు అంటావా?
ఉమ్.
గ్రహాలు సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు అన్నవా?
నవగ్రహాలు.
ఏ గ్రహం మీదనన్నా మనిషి బతికి ఉన్నాడా? ఇంతవరకు శాస్త్రవేత్తలు అందరూ కనిపెట్టిర్రు.
ఎవ- ఎక్కడ లేడు. అవును.
ఈ భూమి మనకిచ్చి, మనకు ఈ భూమే ఒక తల్లి, భూమి ఒక వరం.
ఉమ్.
ఈడ ఉన్న రోజులే ఎదుటి వ్యక్తి సాయం చేయి, తల్లి నుంచి ఆలోచించిన సాయం కోరుకో. నాకు పది కోట్లు కావాలి, వంద కోట్లు, ఇది తప్పు సార్. అది కోట్లు ఎవరికి ఆ కోట్లు?
అవును. ఓకే. మరి ఈ డబ్బు మీద కూడా నీ స్టైల్లో ఒక పాట మన వాళ్ళకి వినిపిస్తావా?
గాంధీ గారిది అన్నీ ఒకే రోజు చెప్తే బాగుండదు.
ఆ, ఒక పార బాబాయ్ కావాలంటే కట్ చేసి వేసుకుంటాం.
ఇప్పుడు బోసి నవ్వుల గాంధీ తాత అంటే మన నోటి మీద ఆయన నవ్వుతాడా?
అవును. ఉమ్.
గాంధీ గారి జేబులు ఉంటే గాంభీర్యం ఎక్కువ నాకు, అంటే
ఏంటంటే గాంధీ గారి జేబులో ఉంటే గాంభీర్యం ఎక్కువ నాకు.
ఎక్కువ నాకు. ఏమ్రా పది రూపాయలు తీసుకుపోయి ఆడ ఛాయ్ కొట్టుంది అనుకోండి, టెన్ రూపీస్ తీసుకొని పోయి ఛాయ్ అన్నాక ఆడ ఈగలు వెళ్తే ఏమ్రా బాయ్ ఈగలు అంటావు.
అవును.
అదే టెన్ రూపీస్ నీకు లేకపోతే
చాలా కష్టం.
అలా పెద్ద పెద్ద పాటలు ఉంటాయి నాన్న.
ఓకే. కానీ డబ్బు కోసం ప్లీజ్, ఎందుకంటే ఇప్పుడు ఈ కలియుగాన్ని నడిపించేది రెండే రెండు, ఒకటి స్త్రీ, రెండోది డబ్బు.
డాడీ రెండు
మరి స్త్రీ అని చాలా మంది అయితే మాట్లాడుతున్నారు, అంటే ఆడదాని వల్ల ఈ కలియుగం అని కూడా మాట్లాడుతున్నారు.
ఏంటండి మళ్ళాను? అది సృష్టి ధర్మం అది.
ఆ,
అలా ఇప్పుడు ఇప్పుడు ఆడది లేకపోతే అసలు మగ అసలు జన్మే లేదు ఎవరికైనా సరే, ఏ జీవికి లేదు. ఇప్పుడు చీమకు ఇంకో చీమ అవసరమే, ఒక పిట్టకు ఒక పిట్ట అవసరమే. ఆడది అనేది అసలు లెక్క ప్రకారం ఈ భూమి ఎంతో ఆడదంత, దాంట్లో తప్పు లేదు.
అవును.
ఆడది ఇప్పుడు మనమ్మ ఆడదే, మనం ఇంకో ఆమె చేసుకోవటం, మన భార్య ఒక ఆడదే, మన చెల్లె ఆడదే.
ఆడది. అవును. అవును.
మరి ఈ సృష్టి ధర్మం అది. దాన్ని ఎవరు గొప్ప అన్న, భార్య భర్తలు ఎవరు గొప్ప అంటే నీకు రెండు కన్నులు, ఏ కన్ను గొప్పది అనేది తప్పు.
అవును.
అంటే నా ఆలోచన విధానం.
అదేలే. అవును. కానీ ఒక్క పాట, ఒక్క పాట మన అమ్మాయిల కోసం, మన అమ్మ కోసం, మన రాబోయే పెళ్ళం కోసం ఒక్క పాట పాడవా ప్లీజ్?
నేను అదే నేనేమంటా డాడీ గారు, నేను ఏమంటున్నానంటే నా నా ఆలోచన ప్రకారంగా నేను పాడలేను, అది ఒక మంచిగా అనిపించలేదు గొంతు.
ఓకే.
నా రిక్వెస్ట్ వినండి, నీకు వచ్చే నీకైనా నాకైనా అన్న బాబాయ్, ఒక నీకు వచ్చే నీ సహచరి మాత్రం నీ జీవితంలో ఆమె నీకు దేవతనే.
ఒకే డైలాగ్ చెప్పేది. ఓకే.
ఇప్పుడు ఆ చంపేస్తురుగా బాబాయ్ అంటే అది ఒక స్త్రీ ఒక మూడు రకాల తప్పటడుగు చేయొచ్చండి.
ఉమ్.
ఒకటి తెలిసి తెలవని వయసులో చేస్తుంది, ఒకటి ఆకర్షణ వయసు, ఆకర్షణలో అంటే ఈయన బాగా డ్రెస్ చేసుకు అద్భుతంగా ఉన్నాడు, ఇది ఆకర్షణ.
ఓకే.
ఒకటి కుటుంబ సమస్యలలో కూడా తప్పటడుగు చేయొచ్చు.
ఓకే, మొత్తం మూడు సమక్షల్లో ఆడు తప్ప తప్ప అడుగు.
అంతకంటే ఇక తప్పు చేయదు అనేది నా నమ్మకం అంతే.
ఉమ్, ఒకటి ఫస్ట్ది వయసు, రెండోది ఆకర్షణ, మూడోది కుటుంబం కోసం.
తెలిసి తెలవని వయసులో, రెండు ఆకర్షణ, మూడు కుటుంబ బలహీనత లేదా ఇంకో సంశ. మనం వాళ్ళనే నిందించవద్దు, మనది కూడా తప్పు ఉంటుంది అందులో.
అదే అవును.
ఇప్పుడు మనది కూడా తప్పు ఉంటుంది. అలాగే మనకు మిస్సెస్ ఉంటుంది ఇక్కడ, నాకు పెళ్లి కలదని మళ్ళీ ఆమెకు లైటింగ్ కొడుతుంటాం. ఏ
ఆ, ఓకే. ఆ, ఇది ఇది చాలా మంది కొడుతున్నారు.
ఇది ఇది సహజం. అంటే ఏంటంటే అది మనం ఏదో రీఛార్జ్ సెల్ అయిపోగానే రీఛార్జ్ అనేది తప్ప అలా తప్ప వేరే కాదు గురుగారు.
ఈ రీఛార్జ్ అయిపోయాక తర్వాత వేరే కావాలి. ఓకే.
ఇది మనం పెద్దగా ఇది చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అందరికి అర్థమైన విషయం అది.
ఉమ్.
కాకపోతే నేనేంటంటే ప్రేమించొద్దు ప్రేమించొద్దు అని ఎందుకంటున్నానంటే, ప్రేమించినవు కరెక్టే, ప్రేమించిన తర్వాత ఏం ప్రేమించు అన్నాడు కానీ ప్రేమించొద్దు అని నేను అంటున్నా.
ఓకే.
ఎందుకంటున్నా అంటే ప్రేమించినవు కరెక్టే, మళ్ళీ నీ ఆకర్షణ అంతా తీరంగానే ఆయన ఏడికాడికి నరికి ఆయన పెట్టి కషర్లు పెట్టి కండలు కండలు చేసి కోసి బస్తాలు వేసి ఎక్కువ వేయడం అంత అవసరమా?
ఉమ్. అవును,
నీకు ఇష్టం లేదు, దూరం అయిపోకతం.
వదిలేయాలి.
ఎందుకు ఆమె చంపాలి? తీసుకొస్తావు. ప్రపంచాన్ని నమ్మినా మళ్ళీ ఆ జీవిని నువ్వు తీసుకురాలేవు.
అవును.
చంపడం తప్పు, చంపడం అనేది తప్పు సార్.
ఉమ్.
అందుకనే నేను రాసుకున్న పాటలో ప్రేమించొద్దు ప్రేమించున్న పాటలో నేను అద్భుతంగా సార్ అది నేను ఓన్లీ లైన్స్ రాసుకున్నాను తప్ప ఇంకా దాన్ని కరెక్ట్గా పాట సెట్ చేయలే.
అదొక్క అదొక్క లైన్ అదొక్క లైన్. ఓకే. ఉమ్.
నేను పాట చేసినాక ఊరే సరికాదు అని చాలా ఉండలే సార్ అందులో.
ఉమ్.
ఇది ఈ పాట అమ్మాయిలకైనా కనుపు కావచ్చు, అబ్బాయిలకైనా కావచ్చు. ఇప్పుడు అమ్మాయి అయితే తప్పని నేను అనట్లే, సో అబ్బాయి కూడా తప్పు ఉంది ఈడ. చూడండి సార్, ఇప్పుడు ఇక్కడ దగ్గరకు ఉన్నాయి, ఇక్కడ దూరం ఉన్నాయా?
అవును. అవును.
రెండు మేఘాలు గుద్దుకుంటే ఏమొస్తుంది?
వర్షం వస్తుంది, మెరుపు వస్తుంది.
మెరుపు వస్తుంది.
అవును.
రెండు హృదయాలు కలిస్తే ప్రేమ వస్తుంది.
అవును. వావ్.
అది ఎంత గొప్పదో ఈ ప్రేమ కూడా అంత గొప్పది లెక్క ప్రకారంగా.
అవును.
సో సపోర్ట్ వదిలేసినావా?
అయింది, ఏం లేదు.
నీ అంత నువ్వు వదిలేసాక దాన్ని ఎందుకు చంపాలండి?
అవును.
ఏమి చంపాలి? ఆకాశం అయిపోయింది గతం. ఇంకా నీకు అమ్మాయి ప్రవర్తన నచ్చలేదు వేలే, పోనీ అబ్బాయి అయితే నచ్చలేదు వేలే, ఆయన ఎందుకు చంపాలి?
ఉమ్. ఉమ్.
కారణం ఏంటి? ఆయన చంపడం వల్ల నీకేమన్నా వస్తుందా?
ఉమ్.
ఏం రావట్లేదు కదా. పోనీ తీ ప్రపంచాన్ని నమ్మినా మళ్ళీ ఆ వ్యక్తిని తీసుకొస్తావా?
అదే అవును.
తీసుకురాగలరా? అంటే నేనేందంటే నువ్వేమైనా చేయి కానీ వ్యక్తిని చంపడం అనేది మాత్రం నాకైతే బాధ అనిపిస్తుంది సార్.
తప్పు. అవును.
ఎందుకంటే ఉదాహరణ చెప్తానండి, అండి వేరేం కాదండి.
ఉమ్.
నీ ఫ్రెండే అనుకుందాం, నీ ఫ్రెండో లేకపోతే నా ఫ్రెండో రోజంతా ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ టక్కున ఒక నేను హత్య చేసిండు. అప్పుడు నేను ఎలా ఫీల్ కావాలి? ఈ ఈ కృష్ణకాంత్ పార్క్ మొత్తం అమ్మితే నిన్ను తీసుకురాగలనా?
రాలేవుగా,
ఒకవేళ ప్రపంచాన్ని అమ్మితే నీ ప్రాణం అవుతుందా?
రాదుగా.
అందుకని చంపొద్దు.
అదే సార్ నాది.
ఓకే.
నేను అనే నా ఆలోచన విధానం అది.
ఉమ్.
చంప మనిషిని చంపకూడదండి.
ఓకే.
ఈ ప్రేమ విషయంలో చంపకూడదు, మరీ ఇంకా దారుణం అది ప్రేమ విషయంలో అయితే.
ఉమ్.
ఏ సుమో సుమోలు ఇచ్చి సాపారులు ఇచ్చి ఆయనకి లక్షలు ఇచ్చి ఏ చంపిండు, ఓకే చంపిర్రు. మళ్ళీ వీళ్ళిద్దరు పోయి ఒక దగ్గర ఉంటారా? ఉంటారు కదా, వాళ్ళు జైల్లోనే, ఇది జైల్లోనే.
అవును. అవును.
సరే భర్తను వద్దని చంపేసింది, ఓకే.
ఉమ్.
భార్య వద్దని భర్త భావన చంపేసిండు. వీళ్ళిద్దరు మళ్ళీ ఒక దగ్గర అవుతారా? కోరుకున్న వ్యక్తే కారు అసలు ఎందుకు చంపాలి ఆయన?
ఎవరుగా? ఓకే బాబాయ్.
నీ అంత నువ్వుంటే
ఆ, ఓకే బాబాయ్, ఇంకా అయిపోయింది, చాలా ఎక్కువ మాట్లాడాం మనందరం. కానీ లాస్ట్గా మన భూమి, మనం బ్రతుకుతున్న ఈ భూమి కోసం ఒక మాట లేకపోతే ఒక పాట పాడమంటే ఏం చెప్పగలరు?
నానా సృష్టికి మూలం అనేది భూమి. భూమి మీద పాట రాయాలంటే నువ్వు నాకు ఒక్క రోజు లేదా రెండు రోజులు నాకు టైం ఇయ్యి. అద్భుతం. ఆ మొక్కలు చిన్న చూడండి, భూమి అనేది ప్రతి జీవికి ఆధారం అండి. ప్రతి జీవికి ఏదన్నా ఇది కాదు అంటే ఏం చెప్పు. చంద్రమండలం మీద ఒక చెట్టు పుట్టలే, భూమి మీదనే పుట్టింది.
ఉమ్.
ఇప్పుడు రాయి రాయి చెట్టు అంటే తెలుసా? రాయి చెట్టు, మర్రి చెట్టు, విత్తు చిన్నదే, మహావృక్షం అది.
అవును. అవును, విత్తనం చిన్నదే కానీ మహావృక్షం అది.
మహా మహా మహావృక్షం అంటే భూమి మనకిచ్చే వరం సార్ అది.
అవును, చాలా. ఉమ్.
అసలు నువ్వు మనం నిలబడ్డామంటే మరి ఆ దయ వల్లనే కదా. స్పాట్లో ఇప్పుడు భూకంపం వచ్చింది అనుకో, మనం ఏం చేస్తాం?
పోతాం.
భూమిని మా దేవుని కంటే ఎక్కువ మొక్కడం నా ధర్మం.
ఓకే.
నేనైతే మొక్కుతా.
ఓకే, thank you బాబాయ్. గాయస్ చూశారు కదా, బాబాయ్ అయితే సుమారుగా ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉండి ఎన్నెన్నో అవకాశాల కోసం చూసుకొని మా ఆ.
నేను యాక్చువల్లీ ఆర్టిస్ట్ను, నాకు యూనియన్ కార్డు ఉన్నది.
ఓకే, ఆల్రెడీ యూనియన్ కార్డు కూడా ఉంది. మరి దీనికోసం కూడా బాబాయ్ అయితే చాలా పాటలు ఈయన జేబీలోనే అవ్వచ్చు, ఈయన బ్యాగ్లో అవ్వచ్చు, చాలా పే- చాలా పేపర్లో చాలా పాటలు అయితే రాసుకున్నాడు. గెల మరి మీకు ఎవరికైనా సరే ఒక కొత్త వాళ్ళకి ఒక మంచి పాట రావచ్చన్నా సరే మరి బాబాయ్ అయితే ఇదే కృష్ణ గాంధీ పార్క్ దగ్గర అయితే ఉంటాడు. మీరు తప్పకుండా అయితే ఒకసారి అయితే కలవండి.
పార్కే పెట్టింది నాకు పట్టెడన్నము, ఈ పార్కే పెట్టింది నాకు పట్టెడన్నము, కృష్ణకాంతే పార్కు కీర్తి ప్రతిష్టలు తెచ్చింది.
ఆ. ఓకే.
అది తయారు చేస్తున్నాను సాంగు.
ఓకే, రాస్తున్నాం అంటే మన పార్క్ కోసం కూడా రాస్తున్నాం.
అవునండి, ఇప్పుడు నీకు పట్టెడన్నం పెట్టాలంటే ఈ పార్కే పెడుతుంది.
అవును,
నీ కీర్తి ప్రతిష్టలు తేవాలంటే ఇప్పుడు ఆ మేడం మాట్లాడింది అవే వస్తున్నాయి.
ఈ పార్క్. అవును.
ఈ పార్కు సాంగ్ సంబంధించిన సాంగ్ మన యూట్యూబర్లకు అందరికీ అన్నం పెడుతున్నది అనేది నేను రాసి చూపిస్తాను మీకు, దాంట్లో తేడా లేదు.
వా వా ఓకే. ఓకే, thank you బాబాయ్, thank you.
అయితే ఇది వద్దులే, ఇది ఇదెందుకు నేను ఇప్పుడు రాసుకుంటున్నాను మామూలుగా.
వద్దా? ఆ, వద్దు. ఆ, ఓకే.
ఇది కరెక్ట్గా పల్లవి చరణాలు సెట్ చేసుకోవాలి.
బా. ఉమ్.
ప్రేమించొద్దు ప్రేమించొద్దు, పెద్దల మాట జవదాటొద్దు, ఆనాడైనా ఏనాడైనా ఈనాడైనా పెద్దల మూట, ఇలా ఇలా.
ఉమ్.
ఇది నేను మళ్ళీ దాని సందర్భాన్ని ఇప్పుడు పల్లవి ఎక్కడి నుంచి ఎక్కడికి అని సెట్ చేసుకొని చరణాలు మళ్ళీ రాసి పెట్టుకుంటాను.
ఉమ్. ఉమ్. నీ దగ్గర ఫోన్ ఉందా?
నా ఫోను సంపలో పడ్డది,
ఉమ్. ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు?
రహమత్ నగర్.
ఉమ్.
సర్కారుతో స్నేహం వద్దు అంటే పోలీసులతోటి రికార్డ్ చేయకు నాన్న.
ఉమ్. అవును. ఆ.
సతికి అంటే మన భార్యకు సత్యం చెప్పొద్దు.
అవును. ఓకే.
మన జాలర్ అంటే మన అప్పట్లో ఊళ్ళల్లో జాలర్ అంటారు, గోళం కాలు కడుక్కునేది, అక్కడ రేగు చెట్టు పెట్టకూడదు.
అవును, పని పని చేసేవాళ్ళు. అవును. ఓకే.
ఇది నిజమైన డైలాగ్. ఎంతటి దండకార్యాన్ని.